ఇంకొక కేస్ స్టడీ గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? ఇది మీకు రిలేటెడ్గా ఉంటుంది, చట్టాలు ఎలా ఉన్నాయనేది కూడా తెలుస్తుంది, ఓకేనమ్మా? ఓకే, నేను ఒక నేనే ఇది ఎఫ్ఐఆర్ చేసిన కేసు అది చెప్తున్నాను. ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి aged about sixteen years. Okay, అమ్మాయి sixteen years old, intermediate first something చదువుతుంది ఆ అమ్మాయి. అయితే ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ వచ్చి ఒకసారి నాకు కంప్లైంట్ ఇస్తారు, ఏమని? మా అమ్మాయిని పలానా వ్యక్తి, దూరపు బంధువైన పలానా అబ్బాయి మా అమ్మాయిని రోజు వచ్చి హెరాస్ చేస్తున్నాడు, మా అమ్మాయికి ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు, సో అతని మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. ఇలాంటివి లేడీస్కి సంబంధించి ఎలాంటి కంప్లైంట్స్, పర్టికులర్గా మైనర్ గర్ల్స్కి సంబంధించి ఏ కంప్లైంట్ వచ్చినా ఫస్ట్ ఫస్ట్ మేము చేయాల్సిన పని ఏంటంటే ఎఫ్ఐఆర్ చేస్తాము. అది నిజమా కాదనేది తర్వాత ఇష్యూ, తర్వాత ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది, కానీ ఫస్ట్ ఎఫ్ఐఆర్ చేస్తాము. నేను అలానే ఎఫ్ఐఆర్ చేశాను. తీరా ఎంక్వైరీ చేస్తే ఏమైందంటే ఈ అమ్మాయి ఆ అబ్బాయి ఇద్దరు కూడా బావా మరదళ్ళు, ఓకేనా? బావా మరదలు, దూరపు చుట్టాలు. చిన్నప్పటి నుంచి ఒకరు అంటే ఒకరికి ఇష్టం. ఈ అమ్మాయి ఫోన్ చేస్తుంది, ఆ అబ్బాయి ఫోన్ చేస్తున్నాడు, ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్నారు ఫోన్లో. కానీ కంప్లైంట్ ఎవరిచ్చారు వచ్చి? అమ్మాయి, అమ్మాయి ఫాదర్ ఇచ్చి వచ్చారు. సో ఇన్వెస్టిగేషన్ చేస్తే ఏమైంది, ఈ అబ్బాయి మాట్లాడుతున్నాడు, ఈ అమ్మాయి కాల్ చేస్తుంది, అన్నీ తెలిసింది. కానీ ఇక్కడ ఒక చట్టం ఉందమ్మా, పోక్సో చట్టం అని చెప్పి, protection of children from sexual offences అని చెప్పి ఒక చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారం మైనర్ అయిన అమ్మాయిని ఎవరైనా అబ్బాయి మాట్లాడితే, లేదా వెంట పడితే, ఫోన్ చేసి మాట్లాడినా, వెంటపడినా, ఇంకేం చేసినా కూడా అది నేరమే అవుతుంది. ఆ అమ్మాయి విల్లింగ్తో జరిగిందా, విల్లింగ్ లేకుండా జరిగిందా అనేది క్వశ్చనే లేదు ఇక్కడ. ఖచ్చితంగా మైనర్ అయిన అమ్మాయిని మాట్లాడడము, వెంటపడడము, ఏది చేసినా కూడా నేరమే. సో ఈ చట్ట ప్రకారం అతను చేసింది నేరమేనా? ఖచ్చితంగా నేరమే. సో నేను నేను అనుకోవచ్చు కదా, నేను ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నేనే కదా, సో నేను అప్పుడు ఓకేలే అమ్మాయి మాట్లాడుతుంది, అబ్బాయి మాట్లాడుతున్నాడు, సో ఓకేలే అని చెప్పి వదిలేయచ్చా? అలా వదిలేస్తే నేను కూడా అక్యూజ్డ్ అవుతాను, నేను కూడా ముద్దాయిన అవుతాను. సో చట్టం ఎవరికి చుట్టం కాదు, ఓకేనా? చట్టం చెప్పినట్టు మేము చేయాలి, మా ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఉండదు. హ్యుమాని హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఆలోచించడం వరకు ఓకే, కానీ ఆన్ పేపర్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా కూడా ఎలా ఉందో చట్టం అలాగే చేయాలి. ఆ అబ్బాయిని అరెస్ట్ చేసాము, జైలుకి పంపించాము, అంతా అయింది, అబ్బాయి ఎంతో చెప్పాడు, ఇద్దరు మాట్లాడుకున్నాం, అది ఇది అని ఓకే, కానీ చట్ట ప్రకారం నేను ఏం చేయాలో అదే చేశాను. ఆ అబ్బాయి ఏంటి తెలుసా, M B B S student, third year student. ఇప్పుడు వాడి లైఫ్ ఏమైపోయినట్టు? స్మాష్. వన్స్ ఎఫ్ఐఆర్ అయిందంటే, వన్స్ ఒక కేసు ఉందంటే వాడి లైఫ్ స్మాష్. అసలు ఎంబీబీఎస్ సీట్ రావడం ఎంత కష్టం, సీట్ రావడమే పెద్ద తపస్సు, చదవడము పెద్ద తపస్సు, అవునా? ప్రొఫెషన్ పూర్తిగా తన లైఫ్ ఏమైంది, స్పాయిల్ అయిపోయింది. ఆ చిన్న వయసు అమ్మాయితో మాట్లాడడం వల్ల, ఎయిటీన్ ఇయర్స్ బిలో అమ్మాయితో మాట్లాడడం వల్ల, బిలో ఎయిటీన్ ఇయర్స్ అనే కాదమ్మా, ఒక అమ్మాయి మాట్లాడుతుందంటే అమ్మాయి ఎయిటీన్ ఇయర్స్ ఎబో అయినా కూడా ఒక అమ్మాయి వచ్చి కంప్లైంట్ ఇచ్చిందంటే ఖచ్చితంగా అబ్బాయిల మీద ఎఫ్ఐఆర్ అవుతుంది. సో ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఎవరు జాగ్రత్తగా ఉండాలి? అమ్మాయిలు ఉండాలా, అబ్బాయిలు ఉండాలా? జాగ్రత్తగా అబ్బాయిలే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చట్టాలు అలా ఉన్నాయి. అర్థమవుతుందమ్మా? మీరేదో సరదాగా నన్ను కూడా అమ్మాయి ఇష్టపడుతుంది కదా అని అట్లా మీరు అనుకుంటూ ఉంటారు, కానీ పోలీస్ స్టేషన్కి వస్తే వ్యవహారం వేరే ఉంటుంది. అర్థమవుతుందా? చట్ట ప్రకారమే చేయాల్సి ఉంటుంది. లాస్ట్కి విక్టిమ్స్ మీరు అయిపోతారు, తెలిసి తెలియక చేసే పనుల వల్ల. తెలిసి చేస్తే ఓకే, తెలిసి చేస్తే శిక్ష అనుభవిస్తారు. తెలిసి తెలియక చేసే పనుల వల్ల కూడా మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. అర్థమవుతుందా? కాబట్టి మంచిగా చదువుకోండి. బాగా చదువుకుని మంచి పొజిషన్కి వచ్చిన తర్వాత అన్నీ మీరు అనుకున్నట్టుగా మంచిగా జరుగుతాయి. అంతేగాని తెలిసి తెలియని వయసులో పిచ్చి పిచ్చి పనులు చేసి అమాయకంగా ఇరుక్కోవద్దు, అనవసరంగా లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దు. ఓకేనా? ఓకే.